సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
యువత ఎక్కువగా online shopping ను ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఇలా online shopping చేసి మోసపోయిన ఘటనలు చాలానే ఉన్నాయి. డెలివరీ బాయ్స్లు ఓపెన్ చేసి చూస్తే ఆర్డర్కు బదులుగా విచిత్రమైన వస్తువులు ఉండటం లేదా ఖాళీ బాక్సులు రావటం చూస్తూ ఉంటా. తాజాగా ఓ యువకుడికి ఇలాంటి చేదు అనుభవమే ఎదురైంది. ఆన్లైన్లో డ్రెస్ ఆర్డర్ చేశాడు. అయితే డెలివరీ బాక్స్ ఓపెన్ చేసిన ఆ యువకుడు అందులో ఉన్నది చూసి షాక్ అయ్యాడు. ఇంతకీ అందులో ఏముందో తెలుసా? అయితే let's watch. Nizamabad జిల్లా నవీపేట మండలం ఫతేనగర్కు చెందిన ఓ యువకుడు ఓ ప్రముఖ ఆన్లైన్ యాప్లో డ్రెస్ ఆర్డర్ చేశాడు. అనుకున్న సమయానికంటే ఒకరోజు ముందే వచ్చింది పార్సెల్. ఎంతో సంతోషంగా ఆ పార్సెల్ను ఓపెన్ చేసి చూడగా కంగుతిన్నాడు. తాను ఆర్డర్ చేసిన సైజుల కన్నా మరీ వింతగా డ్రెస్ వచ్చింది. అందులో ఒంటికాలుకొచ్చేలా ప్యాంట్ ఉంది. ఇది చూసిన ఆ వ్యక్తి ఒక్కసారిగా షాకు గురయ్యాడు. ఇందుకు సంబంధించిన వీడియోను తీసి సోషల్ మీడియాలో పోస్టు చేయగా ప్రస్తుతం వైరల్ అయింది. అయితే పార్సల్ తెచ్చిన డెలివరీ బాయ్ను ప్రశ్నించగా తనకేం తెలియదని సమాధానమిచ్చాడు. అయితే తనను మోసం చేసిన ఆ ప్రముఖ కంపెనీ డెలివరీ బాయ్ పై ఆ యువకులు పోలీసులకు ఫిర్యాదు చేశారు.
మేము ఇది ఆర్డర్ పెట్టినాం. ఇది ఏమొస్తుంది? అవుట్ ఆఫ్ స్టాక్ వస్తుంది, అవునా? ఇది వస్తున్నప్పుడు 487 ఇది ఓకే.
487 చూపిస్తుంది.
ఇది అవుట్ ఆఫ్ స్టాకే వచ్చింది. ఇక ఆర్డర్ ప్లేస్ అయింది, షిప్పింగ్ కూడా కాలే, షిప్పింగ్ కాలే, డెలివరీ ఆర్డర్ రాలే.
17 ఆర్డర్ ప్లేస్ అయింది. ఒక్క నిమిషం,
చెప్పండి,
24th expire date of delivery చూపిస్తుంది.
డెలివరీ ఆర్డర్ కూడా రాలే.
కవర్ కవర్ ఒకసారి అది
ఇది వచ్చింది. మేము ఆర్డర్ చేసింది ఏంది? సరే పోనీ ఫుల్ పాయింట్ అనేది ఇస్తే ఎవరికో పిల్లగాడికి ఇస్తాం.
పోదో మురిగిపోయింది అది.
ఇది మీ ఏజెన్సీ తప్ప కంపెనీ తప్ప?
కంపెనీ
కంపెనీ తప్ప అయితే ఇలా కంపెనీ పేరేది?
స్టార్టప్ మీషో సైట్ అది కదా కవర్, మీషో సైట్ అది కదా.
కవరు.
కానీ ఇక బట్టరాలి కదా.
లోకలే నేనే అంటే ఎట్లా చేయాలా? రేపు పండుగ ఏం తోడుకోవాలా?
ప్రాబ్లం వచ్చింది. నేను ఎందుకు వచ్చిన ఈడి దాకా?
అన్నా నేనేమంటున్నా, నేను మీ ఏజెన్సీ తప్పు చేసింది అంటున్నా. ఇది
సైట్ నుంచి ఉంటుంది మాకు ఎట్లుంటాయంటే ఇప్పుడు ఒక ఏజెన్సీ రాదు
మీ ఏజెన్సీ తప్పు చేసింది అంటున్నా. ఆడ కంపెనీ నుంచి షిప్పింగే కాలేదు మీకు, మీరు ఎట్లా ఇది డెలివరీ చేస్తారు?
మీరు
రైట్.
కంపెనీ నుంచి షిప్పింగ్ కాలేదన్నా, మాకు ఫోన్లో చూపిస్తుంది కదా ఏదైనా కానీ ఆన్లైన్ది.
అదే నా మాట్లాడిన అది మా.
మొత్తం దొంగతనం, స్కామ్,
కంపెనీ నుంచి షిప్పింగ్ కాలే, షిప్పింగే కానప్పుడు ఇది ఆర్డర్ ఎట్లా వచ్చేసింది మా దగ్గరికి?
డబ్బులు కూడా కొట్టించుకున్నారు, డ్రెస్ కూడా రాలేదు. రేపు పండుగ అనుకొని తొందరగా పంపించిండ్రని తీసుకుంటేనేమో సగం పాయింట్.
మొత్తం స్కామ్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.